నువ్వు ఇంత బాగా ఆడతావని నాకు ముందే ఎందుకు చెప్పలేదు? స్క్వేర్ కట్స్ అయితే ఎంత బాగా కొట్టావు నాన్న. ఏ నాన్న, అంకుల్ షాప్ దాటేశాం నాన్న. నాన్న దాటేశాం నాన్న. నాన్న వేరే చోట తీసుకుంటావా నాన్న జెర్సీ? మాట్లాడు నాన్న. నాన్న మాట్లాడు నాన్న. నాన్న జెర్సీ, నాన్న జెర్సీ, నాన్న జెర్సీ, నాన్న జెర్సీ, నాన్న.
పిచ్చిపడిందా నీకు?
Bye daddy.
Hi Karthik. బాబు, అలా చూస్తూ నుంచోపోతే వచ్చిన వాళ్ళకి చేర్సేయచ్చు కదా.
అరే నేను ఇందాక 2 చాక్లెట్స్ తిన్నారా?
ఏ, ఏమైంది? ఎలా తగిలింది?
మార్నింగ్ బాల్ తగిలిందమ్మా.
ఈ రోజు కూడా క్రికెట్ ఆడడం అవసరమా? చూడు, పుట్టినరోజు పుట్ట మొహం ఎలా కందిపోయిందో. సారా ఇప్పుడే లోపలికి వెళ్ళింది అర్జున్. ఏంటి నా కోసం చూస్తున్నా? ఇవి కూడా తీసుకుని వెళ్ళి అమ్మేసుకో. ఓ, నీ ఇంట్లో నీ భార్య దగ్గర దొంగతనం చేస్తున్నావా? నువ్వు ఇంతకు మించి దిగజారవన్న ప్రతిసారి you prove me wrong. నా జీతంలో ప్రతి నెల 1000 రూపాయలు దాచి ఆ డబ్బు లాయర్కిస్తే నీ జాబ్ వెనక్కి వస్తుందని కొంచెం స్ట్రిక్ట్ గా ఉన్నాను బాబు.
లైఫ్ లో ప్రతి చోట క్విట్ చేస్తే ఎలా బాబు? హౌ? నువ్వు లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేనట్టు నా ముందు తిరుగుతున్న ప్రతిసారి నా వల్లే ఇదంతా జరిగిందేమో అన్న విషయం గుర్తు చేస్తున్నావు. నైట్లో నిద్ర పట్టకుండా నీతోనే మాట్లాడుతుంది. Say something! చూసావా? You give up and you walk away every single time. Life తో కూడా ఇదే చేస్తున్నావు. దెబ్బ తగల ప్రతిసారి అక్కడి నుంచి పారిపోతావు. ఏదో ఒక రోజు ఇంక నాతో కూడా కష్టమని వదిలేసి వెళ్ళిపోతావు భయంగా.
అమ్మ నీకు దెబ్బ ఎలా తగిలిందని అడిగినప్పుడు నేను కొట్టానని ఎందుకు చెప్పలేదు?
అబద్ధం చెప్పానని అనుకుంటుంది నాన్న. నువ్వు నన్ను కొట్టావంటే ఎవరు నమ్మరు నాన్న.
సరే, నువ్వు ఇంటికి వెళ్ళు.
త్వరగా వచ్చే నాన్న.
ఏ Kiran, come on come on, keep playing. నా మీదే అరుస్తావా నువ్వు? ముందైతే గ్రౌండ్ చుట్టూ 10 రౌండ్స్ పరిగెత్తించేవాడిని.
నీ తండ్రి వయసురా నాది. అయినా నీతో కలిసి దమ్ము కొడుతున్నానంటే మనిద్దరం ఫ్రెండ్స్ రా. ఏ మనసులో పెట్టుకోకు. నేనెప్పుడో మర్చిపోయాను.
మీరు చెప్పిందే కరెక్ట్ సార్. నేను ఈ రోప్ లోపల తప్ప బయట బతకలేను.
నాకు తెలుసురా నీ గురించి, నాకు తెలుసు. You are born for this game. రేపే రామరాజు గారిని కలుద్దాం. ఈ అసిస్టెంట్ కోచ్ పొజిషన్ నీకు వచ్చిందంటే చాలా బాగుంటుంది. జీతం కొంచెం తక్కువైనా నీకు ఇష్టమైన పనిరా.
కోచ్ కాదు సార్,
ఫిజికల్ గా కంపీట్ చేయలేవు అర్జున్.
నా లైఫ్ అంతా నేను ఏదో చేసేస్తాను, ఏదో అయిపోతానని నాకన్నా ఎక్కువగా నమ్మిన వాళ్ళందరినీ డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నాను సార్. మిమ్మల్ని, సారాని, ఫ్రెండ్స్ని, అందరినీ. చాలా రోజుల తర్వాత నేను తలెత్తుకుని నడిచింది ఎప్పుడో తెలుసా సార్? పొద్దున మ్యాచ్ అయిపోయిన తర్వాత గ్రౌండ్ నుంచి బయటకు నడుచుకుంటూ వస్తూ నా కొడుకుని అక్కడ చూసినప్పుడు. అక్కడ.
రే కోచ్ కాదురా, ప్లేయర్ అనుకున్నా. కూర్చోండి.
అరే ప్లేయర్ ఏంట్రా?
Stroke బాగుంది.
కోచ్ వచ్చాడా? ఏమన్నాడు?
ఇంకా రాలేదు.
లేటేనా?
నిన్న బాగా ఆడారా.
Boys, I'm Ramappa Gowda, coach and selection committee member from Karnataka Cricket Board. Hyderabad team, please fall in line.
Rajesh, right hand batsman.
Hi.
Ravi, right arm off spin sir.
Srikanth, right hand opening batsman sir. Madhav, right hand batsman sir.
Okay.
Ajit, bowler sir.
Very good. Hey, నువ్వు అసిస్టెంట్ కోచ్ మూర్తి కదా? మూర్తి అంటే నేను ఎవరు పెద్ద అయిన అనుకున్నా. You actually look very young.
Arjun, right hand batsman.
Oh, okay. Boys, on to the nets.
Yes sir.
Next. Come on, ball. That's a good ball. Next. Good. Next. Next time play forward, okay? Hey, not you. Next. Good. That's it for the day, boys. See you tomorrow.